హాయ్, హలో, నమస్తే. నేను మీ Lavanya. Welcome to L K creative things. Morning breakfast crispy dosa. Thumbnail అయితే సూపర్గా ఉంది కదా ఫ్రెండ్స్. అలాగే దోశ కూడా చాలా సూపర్గా ఉంటుంది, క్రిస్పీ క్రిస్పీగా. నా స్టైల్లో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ప్రాసెస్ అయితే చూసుకోండి. మరి చిన్న గ్లాస్ టీ గ్లాస్ తీసుకున్నాను. టీ గ్లాస్ మినపపప్పు, రెండు టీ గ్లాసుల రేషన్ బియ్యం, హాఫ్ టీ గ్లాస్ వరకు శనగపప్పు తీసుకున్నాను. ఇవన్నీ మిక్స్ చేసుకొని నీట్గా రెండు మూడు సార్లు అయితే శుభ్రంగా కడిగేసుకోవాలి. వాటర్తో, మంచినీళ్ళతో కడిగేసుకోవాలి. తర్వాత కడిగేసుకున్న తర్వాత వాటరు అవి మునిగిపోయే వరకు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వాటర్ పోసుకొని పక్కన పెట్టుకొని ఒక five to five to six hours అయితే బియ్యంని నాననివ్వాలన్నమాట. నానిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ప్రాసెస్ అయితే చూసేయండి మరి. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఫైవ్ టు సిక్స్ అవర్స్ తర్వాత అయితే మిక్సీ పట్టేసుకుంటున్నాను. అంటే మార్నింగ్ నానబెట్టాను, ఈవినింగ్ మిక్సీ పట్టేసుకుంటున్నాను. చూడండి, రైస్ని అయితే చాలా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. పిండి చాలా స్మూత్గా వచ్చేలాగా గ్రైండ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా జారుగా ఉండాలన్నమాట పిండి ప్యాటర్న్ మాత్రం. చూడండి, ఇలా గరిటెతో ఇలా పోస్తే చాలా స్మూత్గా రావాలి. నేనైతే పిండి అంతా రెడీ చేసి పెట్టుకున్నాను. ఈ రెడీ చేసిన పిండిని అయితే మళ్ళీ ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ అయితే నానబెట్టుకోవాలన్నమాట. నేను సాయంత్రానికి పట్టేసుకున్నా, మార్నింగ్ దోశ వేసేస్తాను అనమాట. ఎర్లీ మార్నింగ్ అండి, చూసారు కదా, మార్నింగ్ అయితే ఇలా పులిసిపోయింది నా పిండి అయితే చాలా బాగా పులిసిపోయింది. దీన్ని ఇప్పుడు ఒకసారి మళ్ళీ కలిపేసుకుందాం. ఒకే అంటే ఒకేలాగా కలిపేసుకోవాలి, ఇలా కలిపేసుకోవాలి. ఈ పిండి మీకు అంతా యూజ్ అవుతుంది అనుకుంటే ఇలాగే ఉంచుకోండి. నాకైతే ఇదంతా సరి అంటే మిగిలిపోతుంది. సో నేనైతే వేరే బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నా హాఫ్ పిండినైతే. ఇది ఇలా ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసుకొని చట్నీ కోసం అయితే ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా కడాయి పెట్టేసి పల్లీలు వేయించుకోవాలి. డ్రై రోస్ట్ చేసుకొని వేరే బౌల్లోకి వేసుకోవాలి. తర్వాత రెండు ఎండుమిర్చి, రెండు పచ్చిమిర్చి వేసుకొని లైట్గా వేయించుకున్న తర్వాత కొంచెం ఆయిల్ యాడ్ చేయాలి. ఆయిల్ వే యాడ్ అయిన తర్వాత కొంచెం వేడి చేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ పుట్నాల పప్పును కూడా యాడ్ చేసుకోవాలి. పుట్నాలు వేయడం వల్ల చట్నీ చాలా థిక్గా వస్తుంది. నెక్స్ట్ కొంచెం కొత్తిమీర సారీ కొత్తిమీర, జీలకర్ర, కరివేపాకు, కొంచెం అల్లం, వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకొని వేయించుకోవాలి.
ఇలా వేగిపోయిన బ్యాటర్ని మొత్తం మిక్సీ పట్టేసుకుందాం అండి. మరీ మెత్తగా అయితే చట్నీ మిక్సీ పట్టకూడదు, కొంచెం బరుసుగా ఉండేలాగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత పెనం పెట్టి వేడి చేసుకుని కొంచెం ఆయిల్, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, రెండు ఎండుమిరపకాయలు, దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకొని కొంచెం తాలింపు అయితే వేగనివ్వాలి. తాలింపు అయితే రెడీ అయిపోయిన తర్వాత చట్నీలో కలిపేసుకోవాలండి. ఇందాక నేను మిక్సీ పట్టేటప్పుడు చెప్పడం మర్చిపోయాను, కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ నేను ఇందాక చెప్పలేదు, సో సాల్ట్ అయితే ఖచ్చితంగా వే వేసుకున్న తర్వాత మిక్సీ పట్టేసుకోండి. తర్వాత పిండిలో కూడా కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, టేస్టీ టేస్టీ చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దోశ అయితే రెడీ చేసుకుందాం. పక్కన పెట్టుకున్న పిండిలో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి బాగా పిండిని అయితే. తర్వాత దోశ వేసుకోవాలి. చూడండి, ఇలా మిక్స్ అయితే చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద దోశ పెనం పెట్టేసి పెనం వేడయ్యాకే ఇలా పిండి అయితే వేసుకోవాలండి. ఇలా వేసుకొని ఇలా రౌండ్ చేసుకుంటే బ్యూటిఫుల్ క్రిస్పీ క్రిస్పీ దోశ అయితే రెడీ అయిపోతుంది. చూడండి, చకా చకా దోశలు అయితే వేసేసుకొని తినేద్దాం. చాలా టేస్టీ క్రిస్పీ దోశ అయితే రెడీ అయిపోతుంది. నా స్టైల్లో మీరు కూడా ట్రై చేయండి, చాలా బ్యూటిఫుల్గా వస్తుంది. ప్యాటర్న్ మాత్రం ఇలాగే చేయండి, మీకు దోశ ఖచ్చితంగా ఇలాగే వస్తుంది. దోశలు అసలు రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. నార్మల్ దోశ అండి. తర్వాత ఇంకెప్పుడైనా ఎగ్ దోశ, మసాలా దోశ ఇవి కూడా చేసి చూపిస్తాను వీడియోలో ఖచ్చితంగా. ఇలా కొంచెం ఆయిల్ వేడి చే యాడ్ చేసుకోండి. ఆయిల్ యాడ్ చేయకపోయినా కూడా దోశ బాగానే వస్తుంది. చూస్తున్నారు కదా, దోశ అయితే ఎంత క్రిస్పీగా, ఎంత బ్యూటిఫుల్గా, చాలా చూడడానికి చాలా కలర్ఫుల్గా బ్రౌన్ కలర్లో అయితే దోశ రెడీ అయిపోయిందండి. వేడి వేడి దోశ కొన్ని ఆనియన్స్ కట్ చేసుకుని ఒక లెమన్ పిండుకొని తింటుంటే ఉంటుంది, ఆ టేస్టే వేరు అసలు. మీరు కూడా నా ప్యాటర్న్లో ఇలా అయితే దోశ వేయండి, ఖచ్చితంగా ఇలాగే వస్తాయి. చూ సూపర్ అంటే సూపర్ ఉంటుంది. నార్మల్ దోశ అయితే ఇందులో ఎగ్ కూడా వేసుకోవచ్చు, మసాలా కూడా వేసుకోవచ్చు అండి. నేనైతే నార్మల్ దోశ చూపించాను, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. తప్పకుండా నాకు కామెంట్ చేయండి నా దోశ స్టైల్ ఎలా ఉందని చెప్పేసి.
నా స్టైల్ దోశ అయితే మీరు కూడా ట్రై చేయండి. తప్పకుండా నాకైతే కామెంట్ చేయండి మీకు ఎలా వచ్చాయి దోశలు అయితే. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా తెలియని వాళ్ళకి ఎవరికైనా ఉంటే షేర్ చేయండి ఖచ్చితంగా. Thank you everyone, bye, love you all, have a nice day, bye.